Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి తెలంగాణ వాళ్ళు మరి ఆంధ్రప్రదేశ్ యొక్క మరి డిఎస్సి మరి ఏ విధంగా నాన్ లోకల్ కింద అప్లై చేసుకోవాలనేది డీటెయిల్స్ అయితే ఈరోజు వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, మన ఛానల్ మీరైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో అవుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే రీచ్ అవుతుందన్నమాట. నేను చేసిన ప్రతి వీడియో ముందుగా మీకే రీచ్ అవుతుంది. సో అయితే ఇంకేంటంటే మీరు ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాము. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. సో ఇక్కడ వచ్చేసి మరి మీరు మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీ మొబైల్లో ఈ వీడియో చూసే సమయంలో యూట్యూబ్లో సో మీరు మరి ఫుల్ స్క్రీన్ ఆన్ చేసుకొని చూడండి. అప్పుడు మీ మొబైల్లో మీరు ఆపరేట్ చేస్తున్నట్టుగా ఈ వీడియో కనపడుతుంది. సో ఇక్కడ వచ్చేసి మీరు క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేసిన తర్వాత క్రోమ్ బ్రౌజర్లో మీరు సెర్చ్ బార్లోకి వెళ్ళి ఈ అడ్రస్ అనేది టైప్ చేయండి. సో ఈ అడ్రస్ టైప్ చేసిన తర్వాత మీకు స్క్రీన్లో మరి <clears throat> ఫస్ట్లో మీకు ఒక లింక్ వస్తుంది. సో ఆ లింకులో అయితే మీరు క్లిక్ చేస్తే మీకు ఇప్పుడు స్క్రీన్ ఏ విధంగా కనపడుతుందో ఆ విధంగా కనపడుతుంది. సో ఇక్కడ వచ్చేసి మీరు ఇక్కడ క్యాండిడేట్ యొక్క లాగిన్ అని ఉంది కదా, ఈ లాగిన్ మీద క్లిక్ చేసినట్టయితే ఒక చిన్న పాపప్ విండో ఓపెన్ అవుతుంది అనమాట ఈ విధంగా. సో ఈ చిన్న పాపప్ విండోలో వచ్చేసి మీరు న్యూ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ తీసుకోవాలి. సో దాని మీద క్లిక్ చేస్తే మీకు కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుందన్నమాట. సో ఆ డీటెయిల్స్లో వచ్చేసి ఫస్ట్ డిస్క్లైమర్ ఉంటుంది. సో ఈ డిస్క్లైమర్లో వచ్చేసి ఏముంటుందంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. సో ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఏంటంటే సో మీరు ప్రతిదీ జెన్యూన్గా అప్లోడ్ చేయాలి. సో అంతేకాకుండా మీరు సరిగ్గా అప్లై చేయకపోతే ఆల్ హాల్ టికెట్స్ రాకపోయినా సో ప్రతిదానికి మీరే బాధ్యత, కేర్ఫుల్గా స్టడీ చేసి నోటిఫికేషన్ మీరు అప్లై చేయండి అని ప్రతిదానిలో ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా ఇచ్చారనమాట. సో మీ ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది చెక్ చేసుకుని ఒకసారి మరి అప్లై చేసుకుని, అంతేకాకుండా మీరు డాక్యుమెంట్స్ అనేది చీట్ చేయకుండా అప్లోడ్ చేయాలి. దానిలో ఏదైనా ఇక్కడ ప్రాబ్లం ఉన్నా కూడా సో మేము ఏ స్టేజ్లోనైనా మీరు డిఎస్సి సెలెక్ట్ అయినా కూడా ఏ స్టేజ్లోనైనా మిమ్మల్ని డిఎస్సి నుంచి మేము మేము తొలగించే అవకాశాలు ఉంటాయి, మీ పోస్ట్ మీ జాబ్ నుంచి మిమ్మల్ని తొలగించే అవకాశాలు ఉంటాయని చెప్పేసి అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని ఇక్కడ అడుగుతారన్నమాట. ఇక్కడ టిక్ బాక్స్ల మీద సో మీకు బాక్సులు ఉన్నాయి కదా, ఇక్కడ అన్ని బాక్సుల మీద మీరు టిక్ ఇచ్చి సో టిక్ ఇస్తేనే ఇక్కడ ఇక్కడ ప్రొసీడ్ అనే ఆప్షన్ అనేది హైలైట్ అవుతుందన్నమాట. అప్పుడు మీరు ప్రొసీడ్ మీద క్లిక్ చేసినట్లయితే సో నెక్స్ట్ స్టెప్ ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మీకు రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ రిజిస్ట్రేషన్ ఫామ్లో మీరు చూడవచ్చు. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్లో ఏమేమి డీటెయిల్స్ ఉంటాయంటే పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి. సో అన్నీ మీరు ఎంటర్ చేయాలి. ఇక్కడ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఎందుకంటే దీనికే యూజర్ నేమ్ పాస్వర్డ్ నెక్స్ట్ స్టెప్లో వస్తుందన్నమాట. సో ఇక్కడ నెక్స్ట్ కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఉంటాయి. కమ్యూనికేషన్ డీటెయిల్స్లో మెయిన్ మీరు ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళ, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వాళ్ళ అనే డీటెయిల్స్ అడుగుతుందన్నమాట. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వాళ్ళ అని అడుగుతుంది. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఎస్ అని ఇవ్వాలి. సో మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాదు కాబట్టి తెలంగాణ వాళ్ళు ఏ విధంగా నాన్ లోకల్కి అప్లై చేసుకోవాలనే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం కాబట్టి కంపల్సరీ మీరు నో అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. సో ఇక్కడ అన్ని డీటెయిల్స్ ఇచ్చాక ఇక్కడ చెక్ బాక్స్ అనేది ఒకటి ఉంటుంది. సో దీని మీద ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం మనము యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా దీని మీద టిక్ ఇచ్చేసి అప్పుడు జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ యూజ్ చేసుకొని సో మీకు అక్కడ మీరు ఎంటర్ చేసినట్లయితే సో మీకు వచ్చేసి ఒక యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వస్తుందన్నమాట. అది జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. ఆ మొబైల్కి వచ్చినటువంటి యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది మీరు మళ్ళీ మళ్ళీ లాగిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఏమాత్రం డిలీట్ చేసుకోవద్దండి. సో మీరేం చేయాలంటే ఇప్పుడు ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ని తీసుకొని సో మీకు ఇందాక చూపించినట్టుగా ఇక్కడ మీరు మళ్ళీ ఏం చేయాలంటే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. యూజర్ నేమ్ అనేది ఎంటర్ చేయాలి, పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి ఇక్కడ సైన్ ఇన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు మనం ఏదైతే ఇందాక డీటెయిల్స్ అయితే ఇచ్చామో పర్సనల్ డీటెయిల్స్ అనేటివి మీకు మళ్ళీ ఒక మరి ఒక ఫోటోతో ఒక ఇమేజ్తో ఓపెన్ అవుతాయి అన్నమాట. ఈ డీటెయిల్స్ మనం ఓపెన్ అవుతూ ఒక ఇమేజ్ అనేది ఓపెన్ అవుతుంది. స్టెప్లు వచ్చేసి ఈ విధంగా మనకి మరి ఇమేజ్తో ఇందాక చెప్పినట్టుగా మీకు డీటెయిల్స్ అన్ని చూపిస్తాయి అన్నమాట. అంటే మీ ప్రొఫైల్స్ ప్రొఫైల్ అనేది చూపిస్తుంది. ఈ ప్రొఫైల్ తర్వాత అకాడమిక్ క్వాలిఫికేషన్స్, పోస్ట్ డీటెయిల్స్ అని ఇట్లా త్రీ మూడు స్టెప్లు ఉంటాయి. ఈ త్రీ స్టెప్స్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇక్కడ వచ్చేసి మీకు ఇమేజ్ ఇక్కడ ఇక్కడ ఓపెన్ అవుతుంది అనమాట. ఈ ఇమేజ్ అనేది మీరు ఫోటో అనేది మీరు ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి మీరు ఏదైనా ఎడిట్ ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఎడిట్ అనే ఆప్షన్ కూడా ఇక్కడ ఉంటుంది. అది క్లిక్ చేసినట్టయితే ఎడిట్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ సేవ్ సేవ్ అండ్ కంటిన్యూ అని చెప్పేసి ఇక్కడ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసినట్టయితే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతాం. సో నెక్స్ట్ స్టెప్లో వచ్చేసి మీకు ఈ విధంగా అడుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ప్రొఫైల్ తర్వాత మీకు క్వాలిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో ఇక్కడ వచ్చేసి రెగ్యులరా మీరు లేదంటే ప్రైవేట్ క్యాండిడేట్ అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఇక్కడ రెగ్యులరా ప్రైవేట్ క్యాండిడేట్ అడుగుతుంది. సో దీనికి డెఫినేషన్ ఇక్కడ ఇచ్చారు. రెగ్యులర్ అంటే ఏంది, ప్రైవేట్ క్యాండిడేట్ అంటే ఏంది అనేది కూడా క్లియర్గా ఇచ్చారు. సో ఇక్కడ ఏంది డౌట్ డౌట్ పడాల్సిన అవసరం లేదు. తెలంగాణ వాళ్ళైనా సరే ఏపీ వాళ్ళైనా సరే ఇక్కడ వచ్చేసి కంటిన్యూగా మీరు ఇన్ స్కూల్లో కానీ రెసిడెన్షియల్లో ఏపీలో అయితే మీరు సెవెన్ ఇయర్స్గా మీరు ఇక్కడ ఏపీలోని ఇచ్చారు. కాకపోతే ఇక్కడ కింది కిందిది చదివినట్లయితే మీకు ఒకసారి కింద చదివినట్లయితే మీకు ఒక అర్థమవుతుంది అనమాట. ఇక్కడ ఎనీ ఎడ్యుకేషన్ అండ్ ఇన్స్టిట్యూషన్స్లో మీరు చదివి ఉంటే అంటే టెన్త్ వరకు అంటే లాస్ట్ అంటే సెవెన్ ఇయర్ మీకు ఫోర్త్ క్లాస్ నుంచి మరి టెన్త్ క్లాస్ వరకు ఏవైతే సెవెన్ ఇయర్స్ అయితే ఉన్నాయో ఆ స్టడీ ఇయర్ అనేది మీరు రెగ్యులర్గా స్కూల్ మరి ఇన్స్టిట్యూషన్స్లో ఏ ఎనీ ఇన్స్టిట్యూషన్స్లో మీరు స్టడీ చేసి ఉంటే మీరు రెగ్యులర్ కిందకి వస్తారు. స్టడీ చేయకపోతే ఇక్కడ ఉంది not studied అని ఉంది కదా, so not studied in education and institution అని ఉంది. చదవకపోతే ప్రైవేట్గా చూస్ చేసుకోవాలి. అంటే మనము డిస్టెన్స్లో చదివితే ప్రైవేట్ తీసుకోవాలి, రెగ్యులర్గా చదివితే రెగ్యులర్గా తీసుకోవాలి. ఇదే క్లారిటీ అనమాట. ఇంకా ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుందని చూద్దాము. సో మనం రెగ్యులర్గా తీసుకున్నట్లయితే ఇక్కడ డీటెయిల్స్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతాయి. అంటే ఫోర్త్ క్లాసు, ఫిఫ్త్ క్లాసు ఇట్లా మనకు ప్రతిదీ ఫోర్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అయితే మనకు మనకు ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. అంటే మీరు ఏ మరి డిస్టిక్లో స్టడీ చేశారనేది ఇది లోకల్ నాన్ లోకల్ కిందకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ వచ్చేసి మీరు ఇక్కడ సెలెక్ట్ డిస్టిక్ అనే ఆప్షన్స్ ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేస్తే మీరు ఇక్కడ అదర్ స్టేట్ అనే ఆప్షన్ చూస్ చేసుకోవాలి. సో నెక్స్ట్ స్టెప్లో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నెక్స్ట్ స్టెప్లో మీకు దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ డిస్టిక్స్ నేమ్స్ అన్ని చూపిస్తుంది అనమాట. ఈ డిస్టిక్స్ నేమ్స్ అన్ని చూపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే మీకు ఇక్కడ అదర్ స్టేట్ అనే ఆప్షన్ కూడా కింద కనబడుతుంది. ఈ స్టేట్ మీరు అదర్ స్టేట్ అనే ఆప్షన్ తీసుకున్నట్టయితే మీరు నాన్ లోకల్ కిందకి మనం మనం ట్రీట్ అవుతాం అనమాట. సో అట్లా అన్నిటి మీద మనం క్లిక్ చేసి మనం అన్నిటికి సంబంధించి ప్రతి క్లాసు కూడా మనం నాన్లో అదర్ స్టేట్ అని తీసుకున్నట్లయితే క్లియర్గా మనకి ఏమి ఇచ్చారంటే ఇక్కడ నాన్ లోకల్ అని చెప్పేసి ఆటోమేటిక్గా మనకు నోటీస్ చేస్తుంది. మీరు చూడవచ్చు, అంటే అన్ని అన్ని డిస్టిక్లు మనం అదర్ స్టేట్ వాళ్ళం అని చెప్పేసి ఇచ్చాము. ఇక్కడ నాన్ లోకల్ కింద మనకు క్లియర్గా చూపించింది, మీరు గమనించవచ్చు అనమాట. సో నెక్స్ట్ స్టెప్లో గమనించినట్లయితే మనం ఆ విధంగా మరి క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్ ఆన్ మరి ప్రైవేట్ అని ఇచ్చాము, అక్కడ నాన్ లోకల్ కిందకి ట్రీట్ అయ్యేటట్టుగా మనం మన తెలంగాణ వాళ్ళం చెప్ చూసాము. సో ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇది కూడా డౌట్ ఉంటుంది చాలా మందికి. ఇక్కడ మైగ్రేటెడ్ అయినటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ ఎస్ అని పెట్టాలా లేదంటే నో అని పెట్టాలన్నమాట. సో ఇప్పుడు తెలంగాణకు సంబంధించి మనకు ఏదైతే సమైక్యాంధ్ర జరిగిందో సో బైఫర్కేషన్ అని చెప్పేసి అడిగారనమాట. అప్పుడు ఒకవేళ మీరు వలస వెళ్ళినట్లయితే తెలంగాణ నుంచి ఇక్కడికి కానీ అట్లా వలస వెళ్ళినట్లయితే మనం లేదంటే ఆఫ్టర్ అంటే తెల మన మైగ్రేటెడ్ అయిన తర్వాత మీరు వెళ్ళినారా అని ఉంటే మీరు ఇక్కడ ఎస్ అని క్లిక్ చేయండి, లేదంటే నో అని క్లిక్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి అకాడమిక్ డీటెయిల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వచ్చేసి మీకు ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, డిగ్రీ, తర్వాత పీజీ ఇవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ మీరు ఇక్కడ టెట్, ఏపీ టెట్ రాసింటే కూడా ఏది కానీ మీరు నో అయితే నో అని పెట్టండి, ఎస్ అంటే ఎస్ అని పెట్టండి, ఎందుకంటే డీటెయిల్స్ అన్ని కంపల్సరీ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా మీరు ఆప్షన్ చూస్ చేసుకోవాలి. నో అనే ఆప్షన్ చూస్ చేసుకున్నప్పుడు మీకు ఎటువంటి డీటెయిల్స్ అయితే రావు. సో ఎస్ అనే ఆప్షన్ చూస్ చేసుకుంటే ఎలా వస్తుందో చూడండి. సో ఇక్కడ ఎస్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నాం కాబట్టి సో ఇక్కడ చూసినట్లయితే ఎస్ అని క్లిక్ చేస్తే ఇక్కడ డిగ్రీకి సంబంధించినటువంటిది ఎస్ అని క్లిక్ చేసాం. సో ఇక్కడ ఈ డిగ్రీ క్వాలిఫికేషన్స్ అన్నీ అడుగుతుందన్నమాట. సో అన్నీ ఇవ్వండి. ఇక్కడ మీకు వచ్చే డౌట్ ఏంటంటే మ్యాక్సిమం నేను ఎక్స్ప్లెయిన్ చేసింది మీకు వచ్చే డౌట్లను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మిగతా డీటెయిల్స్ అన్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయొచ్చు. ఏంటంటే సబ్జెక్టు ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం లేదనమాట. సెల సెలెక్ట్ మీడియం అనేది ఇవన్నీ చెప్తే టైం వేస్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి యూనివర్సిటీ అనేది ఉంది కదా, సో మీరు ఏ యూనివర్సిటీ అయినా ఇక్కడ ఓపెన్ అవుతుంది. యూనివర్సిటీ మీద క్లిక్ చేస్తే మీకు క్లియర్గా యూనివర్సిటీలు అనేవి ఇట్లా ఓపెన్ అవుతాయి. మీరు ఏ యూనివర్సిటీలో స్టడీ చేశారో క్లియర్గా మీరు చూస్ చేసుకోండి. ఇక్కడ అన్ని యూనివర్సిటీలు ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ చూస్తే మీకు బోర్డు, ఇంటర్మీడియట్ బోర్డు తీసుకున్నాను నేను. సో ఇక్కడ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్ ఓపెన్ చేశాను, అంటే మీకు అన్నీ చెప్తున్నాను అనమాట. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్లో చూసినట్లయితే మీకు ఇలాగా బోర్డు అడుగుతున్నట, సిబిఎస్ఈ బోర్డా లేదంటే I ICSE బోర్డా లేదంటే అదర్ స్టేట్ బోర్డా అనేది అడుగుతుంది అనమాట. లేదంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన బోర్డా లేదంటే ఓపెన్ స్కూల్ సంబంధించిన ఎడ్యుకేషన్ బోర్డా అని చెప్పేసి అన్నీ క్లియర్గా అడుగుతుందన్నమాట. సో ఈ విధంగా మీరు అదర్ స్టేట్ బోర్డు అనేది తీసుకోండి, ఇప్పుడు తెలంగాణ వాళ్ళకి సంబంధించి అనమాట. నెక్స్ట్ స్టెప్ చూసినట్లయితే సో మీకు ఇంటర్మీడియట్ డీటెయిల్స్ అని ఇందాక చెప్పాను కదా, అదర్ స్టేట్ బోర్డు అనేది ఇక్కడ మీకు క్లియర్గా ఇక్కడ తీసుకున్న ఆప్షన్స్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా సెలెక్ట్ చేసుకుని అని చెప్పేసి నెక్స్ట్ డీటెయిల్స్ అన్నీ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఏవైతే మీరు స్టడీ చేశారో మీ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్గా మీరు ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఇక్కడ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్లో యూజీడీని తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. ఫస్ట్ యూజీడీ తర్వాత ఇక్కడ యూనివర్సిటీ అనేది క్లియర్గా అక్కడ మీరు క్లిక్ చేసి అన్నీ చూపిస్తుంది. మీరు ఏ యూనివర్సిటీలో స్టడీ చేస్తారో అది చూస్ చేసుకొని మీడియం సెలెక్ట్ చేసుకుని తర్వాత మెథడాలజీ అనేది ఉంటుంది. తర్వాత వన్ టూ ఉంటాయి. మొత్తం మనకి మెథడాలజీలో వచ్చేసి మనకు ఓన్లీ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉంటుంది కాబట్టి టూ అనేది ఓపెన్ అవ్వదు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇయర్ ఆఫ్ పాసింగ్ అడుగుతుంది, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఇవ్వండి. సో నెక్స్ట్ పక్కన వచ్చేసి పర్సంటేజ్ ఉంటుంది అనమాట. అది మనకి ఇక్కడ స్లైడ్ అవ్వడం లేదు. సో మీరు ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేసినట్లయితే మరి ఆ పర్సంటేజ్కి రిక్వైర్ అడుగుతుంది అనమాట. అంటే ఇది రిక్వైర్మెంట్, మీరు ఇక్కడ ఫిల్ చేయలేదని చెప్పి చూపిస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా మనకు ఆ బాక్స్ అనేది యాక్టివేట్ అవుతుంది. అప్పుడు పర్సంటేజ్ అనేది ఎంటర్ చేద్దాం. నెక్స్ట్ స్టెప్లో అది చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా అడుగుతుంది అనమాట. నేను సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేశాను, అది ఫిల్ చేయకుండా, ఎందుకంటే మనకు స్లైడ్ అవ్వడం లేదు అక్కడ. సో ఇప్పుడు సేవ్ అండ్ కంటిన్యూ అని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఇది రిక్వైర్ ఉందని చెప్పేసి చూపించింది. ఇప్పుడు మీరు పర్సంటేజ్ ఎంటర్ చేసి ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. సో నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా వస్తుందన్నమాట. మనం ఏదైతే ఎస్ ఇచ్చామో వాటిని వెరిఫై చేయమని అంటుంది. లేదు మనం ఎస్ అని టిక్ ఇవ్వలేదు, నో అని ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా మీరు ఇది చూజ్ చేసుకోలేదు అని క్లియర్గా చెప్తుంది అనమాట. చూడండి మీరు you have not selected any degree అని చెప్పేసి ఇలా చూపిస్తుంది. సో ఏదేమైతే మీరు ఏ క్వాలిఫికేషన్స్తో మీరు యూజీడీ కాబట్టి నేను ఇంటర్మీడియట్ సెలెక్ట్ చేసి ఇవన్నీ డీటెయిల్స్ అని ఇచ్చాను. ఒకవేళ డిగ్రీ చేయని వాళ్ళు ఉంటే ఈ విధంగా చూజ్ చేసుకోవాలి. చేసింటే చూజ్ చేసుకోండి, నో ప్రాబ్లం. మీ క్వాలిఫికేషన్స్ ఏదైతే అవసరం ఉందో అవి చూజ్ చేసుకుని ఆ డీటెయిల్స్ అయితే ఇవ్వాలన్నమాట. ఇవి ప్రతిదీ నేను పలాంది ఇవ్వండి పలాంది ఇవ్వకూడదు అని చెప్పనీకి రాదనమాట. మీ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నావో అవన్నీ ఇచ్చుకోండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని వెరిఫై బాక్సులు ఉన్నాయి కదా. సో ఈ వెరిఫైడ్ వెరిఫైడ్ చేయడానికి టిక్ ఇవ్వాలన్నమాట. మనం వీటిపైన టిక్ ఇవ్వాలి. సో అది కూడా నెక్స్ట్ స్టెప్లో చూద్దాం. వీటిపైన అన్నిటి మీద మనం టిక్ ఇచ్చేసిన చూడండి, మీరు గమనించవచ్చు ఇక్కడ అన్ని టిక్ ఇచ్చేయాలి. సో ప్రతిదీ మీరు సెలెక్ట్ చేసుకునేది not selected కూడా మీరు అన్నిటి మీద టిక్ చేస్తే వెరిఫికేషన్ చేసుకుంటుంది అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే కింద మీకు కింద డౌన్లో వచ్చేసి మీకు కన్ఫామ్ అండ్ సేవ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసేది. సో క్లిక్ చేసేయండి. క్లిక్ చేస్తే నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా సక్సెస్ఫుల్ కన్ఫర్మెడ్ అని చెప్పేసి మనకు ఇక్కడ ఆప్షన్ వస్తుంది అనమాట. సో సక్సెస్ఫుల్ అయినట్టుగా ఒక విండో ఓపెన్ అవుతుంది. సో దీన్ని మనం ఓకే అని క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా కనబడుతుంది. సో ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ మీరు గమనించండి. సో నేను యూజీడీ తీసుకున్నాను కాబట్టి ఓన్లీ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే ఇక్కడ కనబడుతున్నాయి. సో ఇక్కడ వచ్చేసి మీకు డిస్టిక్ జోను మరి ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంది. ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఓపెన్ అవుతాయి అనమాట. ఏ జోన్ అని చెప్పేసి ఓపెన్ అవుతుంది. సో ఆటోమేటిక్గా మనం నాన్ లోకల్ కింద మనము తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నాన్ లోకల్ సంబంధించిన పోస్ట్ డీటెయిల్స్ మాత్రమే చూపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి హైయెస్ట్ కూడా ఇక్కడ చూపుతున్న మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి నైన్ పోస్టులు అయితే ఉన్నాయి. అది కూడా జోన్ ఫోర్లో ఉన్నాయని మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట, అక్కడ చూపిస్తుంది. సో ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే వ్యూ మోర్ మీద క్లిక్ చేస్తే మీకు జోన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని, ఏ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, హైయెస్ట్ పోస్టులు ఎన్ని అన్ని కూడా అక్కడ క్లియర్గా చూపిస్తుంది. మీరు అక్కడ చూజ్ అక్కడ చెక్ చేసుకొని మీరు డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ డిస్టిక్ సారీ ఏ జోన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఇందులో జోన్ వైజ్ కాబట్టి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించి. సో ఇక్కడ కింద చూస్తే ఇక్కడ మనకి కొన్ని మరి ఇక్కడ సెంటర్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా ఇంపార్టెంట్ అనమాట. సో వీటిపైన కూడా నేను నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే మీరు ఇక్కడ టిక్ బాక్స్ ఉంది కదా, టిక్ బాక్స్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ పోస్ట్ యొక్క మేనేజ్మెంట్ ఇక్కడ ప్రిఫరెన్స్ అనేది ఓపెన్ అవుతుంది, యాక్టివేట్ అవుతుంది అనమాట. సో ఇవి ఏ విధంగా ఉంటుందో నెక్స్ట్ స్టెప్లో చూద్దాము. సో నేను ఇక్కడ టిక్ ఇద్దాము. సో టిక్ ఇవ్వడానికి ఇక్కడ మీరు చూడొచ్చు, you have non local అని చెప్పేసి ఇక్కడ మనకు చూపిస్తుంది. అంటే మనకు ఆటోమేటిక్గా మనం చూజ్ చేసుకున్న దాన్ని బట్టి ఇక్కడ జోన్ సెలెక్ట్ చేసుకుంటే, అంటే జోన్ త్రీ సెలెక్ట్ చేసుకున్నాం మనము. సో జోన్ త్రీ సెలెక్ట్ చేసుకున్నాం కదా, జోన్ త్రీ సెలెక్ట్ చేసుకున్నందుకు మనకి ఇది you have non local అని చూపిస్తుంది. మీరు చూడవచ్చు, టిక్ బాక్స్ ఇచ్చాను. టిక్ బాక్స్ ఇచ్చినందుకు మనకు you have non you have selected non local post అని చెప్పేసి క్లియర్గా ఇస్తుంది. సో ఓకే, ఎందుకంటే మనం డీటెయిల్స్ అన్ని <clears throat> other స్టేట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చాము కాబట్టి. సో నెక్స్ట్ స్టెప్లో చూస్తే మనం టిక్ ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఇక్కడ చూడండి. మీరు అక్కడ టిక్ ఇచ్చినందుకు అక్కడ ఓకే అని చేసిన తర్వాత మీరు నాన్ లోకల్ అని చెప్పింది మనకు షో చేసింది. ఓకే అని చేసిన తర్వాత మీకు ఈ విధంగా పోస్ట్ యొక్క మేనేజ్మెంట్ ప్రిఫరెన్స్ అనేది ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ వన్ టూ అని రెండు ఉన్నాయి కదా. సో ఇక్కడ వచ్చేసి ఇవి కూడా ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి, ఇది వచ్చేసి సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. సో అయితే మీరు మీరు దేనికైతే ఇచ్చుకోవాలనుకుంటున్నారు అనేది మీకు చెప్పాను. ఇక్కడ మీకు అన్ని ఏ ఏ ఏ జోన్కి అని చెప్పాను. ఆ జోన్లో కూడా మీరు దేనికి ఎక్కువ ఉన్నాయి దేనికి తక్కువ ఉన్నాయి మీరు ఇక్కడ చూస్ చేసుకోవాలి అన్నాను. వ్యూ మోర్లో చూస్ చేసుకొని మీరు ఏ దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో అది ఇవ్వండి. సో ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ యారోస్ ఉన్నాయి చూడండి. ఈ యారోస్ మీద క్లిక్ చేస్తే అవి ఇక్కడికి వచ్చేస్తాయి అనమాట. సో ఇక్కడికి వచ్చేస్తాయి. సో అది ఏ విధంగా వస్తుంది నెక్స్ట్ స్టెప్లో చూపిస్తాను చూడండి. సో మీకు సారీ ఇక్కడ మో మోర్ అని మీద వ్యూ మోర్ మీద క్లిక్ చేసి ఈ విధంగా జోన్ వైజ్గా చూపిస్తున్నాయి. సో అవి మీరు చెక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దేనిలో ఎక్కువ ఉన్నాయి దేనిలో తక్కువ ఉన్నాయి చూస్ చేసుకొని మీరు అవి అప్లై చేసుకోండి. సో ఇందాక చెప్పినట్టుగా. సో నెక్స్ట్ అయితే మీకు అది క్లిక్ చేస్తే ఏ విధంగా చూపిస్తుందని చెప్పాను కదా. సో ఇక్కడ యారో మార్క్ అనేది క్లిక్ చేస్తే ఏ విధంగా వస్తుందంటే ఇప్పుడు చూడండి ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ నేను ఇది యారో మార్క్ క్లిక్ చేసినందుకు ఒకటి యువతలకు వచ్చింది, మీరు చూడవచ్చు. అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్, ఇది కూడా ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించింది. ఇక్కడ మనకు పోస్ట్ ప్రిపరెన్స్ సంబంధించి వచ్చింది. సో రెండింటికి అంటే ఇది కూడా దీన్ని ఈ యారో మార్క్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ రెండు యువతలకు వస్తాయన్నమాట. మీరు చూడవచ్చు ఈ స్టెప్లో చూడండి, ఇక్కడ రెండు అనేటివి మనకి రెండు పోస్టులు ప్రిఫరెన్స్ అనేది ఈ విధంగా వచ్చాయి. ఒకవేళ పొరపాటున కూడా మీరు నేను ఇక్కడ రెండో ప్లేస్లో ఉన్నటువంటిది ఫస్ట్ ప్లేస్లోకి రావాలి ప్రిఫరెన్స్ అనే పోస్టు మీరు ప్రిఫరెన్స్ ఇవ్వడా ఇవ్వాలనుకున్నారనుకోండి. సో ఇక్కడ మళ్ళీ మీకు ఆప్షన్ కూడా ఉంది మళ్ళీ మార్చుకోవడానికి. ఇక్కడ అప్ అండ్ డౌన్ యారోస్ ఉన్నాయి. ఈ యారోని క్లిక్ చేస్తే ఇప్పుడు పైన ఉన్నటువంటి ఈ యొక్క ఆప్షన్ కిందికి వెళ్ళిపోతుంది. ఈ యారోని క్లిక్ చేస్తే మరి ఒకవేళ కింది పైకి వెళ్ళాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్ అనేది ఫస్ట్కి వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు, మీరు ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోవచ్చు. ఈ యారోస్ని యూజ్ చేసుకుని అప్ అండ్ డౌన్స్గా మీరు మార్చుకోవచ్చు అనమాట పొరపాటున మిస్టేక్ చేస్తే. సో నెక్స్ట్ వచ్చేసి మీరు సెంటర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఉన్నాయి కదా సెంటర్స్ ఏవైతే ఉన్నావో ఇక్కడ చూడండి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి కదా. సో వీటిని మీరు తప్పకుండా మరి ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ మాడిఫై చేసుకోవడానికి అవకాశం అయితే ఉండదు, బాగా గమనించండి. సో ఇక్కడ వచ్చేసి సెంటర్స్ ఉన్నాయి. ఈ సెంటర్స్లో మీరు ఇక్కడ select exam centre exam centre కింద సెలెక్ట్ అని ఉంది కదా. సో ఇక్కడ ఫైవ్ మీరు ప్రిఫరెన్స్ అంటే సెంటర్స్ ఫైవ్ వరకు మీరు ఇచ్చుకోవచ్చు, అంటే ప్రిఫరెన్స్ ఆర్డర్ అనమాట. ఈ ఈ సెంటర్లో రాకపోతే ఇంకో సెంటర్ ఇస్తారు, ఇంకో సెంటర్ రాకపోతే ఇంకో సెంటర్ ఇస్తారు అనమాట, ఎగ్జామ్ రాయడానికి అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఫైవ్ సెంటర్స్ని మీరు క్లిక్ చేస్తే మీకు డిస్టిక్లు అనేవి ఓపెన్ అవుతాయి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క దాని మీద క్లిక్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ డిస్టిక్లు ఓపెన్ అవుతాయి. మీరు ఏ డిస్టిక్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకున్నారో ఆ డిస్టిక్ యొక్క మరి నేమ్ అనేది చూస్ చేసుకొని మీరు అక్కడ క్లిక్ చేయండి, ఆ డిస్టిక్ అనేది అక్కడ సెలెక్ట్ అయిపోతుంది అనమాట. సో అదేవిధంగా నెక్స్ట్ స్టెప్లో వచ్చేసి ఇక్కడ మీరు గమనించండి. సో ఆ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు కింద మీకు లాస్ట్ ఫైనల్ ఏంటంటే ఈ విధంగా మీరు జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. అంటే ఈ విధంగా అన్నీ ఓకే అని అనిపించిన తర్వాత ఈ జనరేట్ ఓటీపీ మీద మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేస్తే ఫైనల్గా వచ్చేసి మీకు సక్సెస్ఫుల్ అయిపోయి సో మీకు ఒక ప్రింట్ ఆప్షన్ అనేది వస్తుంది. ప్రింట్ ఈ ఫామ్ అనేది ప్రింట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది, ఎవిడెన్స్ పర్పస్ అనమాట. సో ఇవి మొత్తం డీటెయిల్స్ అనేవి మీకు ప్రింట్లో వస్తాయి, మీరు ఏవైతే అప్లై చేశారనేది కూడా వస్తుంది అన్నమాట క్లియర్గా. సో ఇవి మీరు ఈ విధంగా అప్లై చేయాలి. యూజీడీకి సంబంధించినటువంటి ఆప్షన్ తీసుకుని ఈ విధంగా చెప్పాను. అదేవిధంగా మరి మీకు బీపీడీ సంబంధించిన ఆప్షన్ తీసుకుని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దాని తర్వాత కూడా మీకు ఒకవేళ ఇందులో మీకు ఏమన్నా మరి ఏదైనా నేను ఎడిట్ చేసుకోవాలని అన్నప్పుడు ఇక్కడ మీరు వచ్చేసి ఇది జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయకుండా సో మీకు ఈ విధంగా చూపిస్తున్నట్టుగా ఇక్కడ వచ్చేసి మీకు లెఫ్ట్లో వచ్చేసి ఇక్కడ యారోస్ ఉంటాయన్నమాట. ఈ యారోస్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సో ఇక్కడ మీకు ఏమొస్తుందంటే ఇక్కడ ఇక్కడ బ్యాక్ టు ఎడిట్ అనే ఆప్షన్ ఒకటి వస్తుంది అనమాట. బ్యాక్ టు ఎడిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు మళ్ళీ మరి మీరు మళ్ళీ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీకు ఒక ఓటీపీ వస్తుంది, మళ్ళీ లా మళ్ళీ లాగిన్ అయ్యి మళ్ళీ ఫ్రెష్గా డీటెయిల్స్ అయితే మీకు సేవ్ చేసినట్టు లాగానే ఉంటాయి. సో ఆ సేవ్ చేసిన డీటెయిల్స్లో మీరు ఏదైనా మాడిఫై చేసుకోవాలనుకుంటే మళ్ళీ మాడిఫై చేసుకోవచ్చు. సో అదైతే ఆప్షన్ ఉంది. మరి ఫైనల్గా సబ్మిట్ చేయకుండా మీరు బ్యాక్ వచ్చి ఈ ఈ విధంగా మీరు ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి బీపీడీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం చూద్దాము. సో ఇందాక చెప్పాను కదా, ఇది ఫైనల్ సబ్మిషన్ అనమాట. ఒకవేళ మీకు ఫైనల్ సబ్మిషన్ చేయకుండా మీరు బ్యాక్ వెళ్తున్నట్లయితే మీకు ఇక్కడ ఉంది చూడండి, దో go back to edit application అని చెప్పేసి ఆప్షన్ మీకు చెప్పాను కదా ఇందాక, అది క్లిక్ చేసి ఈ విధంగా వస్తుంది. క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్ మళ్ళీ వస్తాయి. ఆ విధంగా మీరు స్టెప్ బై స్టెప్ మళ్ళీ వెళ్ళి మీ యొక్క మాడిఫైడ్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే ఆ మాడిఫికేషన్ అనేది చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు ఇందాక చెప్పాను కదా, సో నేను ఇందాక మీకు ఓన్లీ యూజీడీ బీఈడీకి సంబంధించిన డీటెయిల్స్ చెప్పాను. ఇప్పుడు చూడండి, నేను బీపీడీ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ బీపీడీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని యాజ్ it ఈస్గా ప్రాసెస్ అంతా అదే, అందుకు నేను ఫైనల్గా ఎక్కడైతే మీకు చెప్పాలనో అక్కడే చెప్తున్నాను అనమాట. సో వెరిఫికేషన్ దగ్గరికి వచ్చి చెప్తున్నాను. ఓన్లీ ఆప్షన్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ మాత్రమే మార్చి మరి నేను ఇక్కడ బీపీడీ అని తీసుకున్నాను, ఆ డీటెయిల్స్ మాత్రమే ఇచ్చాను. సో ఇక్కడ చూడండి, మీకు వెరిఫికేషన్ సంబంధించి కూడా ఇందాక చెప్పినట్టుగా క్లియర్గా మీకు అన్నీ చెప్పాను. సో యాజ్ it ఈస్గా దానిలాగానే చేయాలి. సో ఇక్కడ వచ్చేసి కంటిన్యూ కన్ఫర్మ్ అండ్ సేవ్ మీద క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. సో ఇందాక చెప్పాను కదా, మరి ఇక్కడ నెక్స్ట్ స్టెప్లో ఏమొస్తుందంటే ఇక్కడ మీకు పోస్ట్ యొక్క డీటెయిల్స్ అనేవి వస్తాయి. ఇక్కడ మీకు పోస్ట్ డీటెయిల్స్ ఇక్కడ త్రీ మీకు చూపిస్తున్నాయి కదా. సో ఇందులో వచ్చేసి చిక్ టిక్ బాక్స్ ఉన్నాయి. సో ఆ టిక్ బాక్స్లో టిక్ చేసినట్టయితే ఆ చెక్ బాక్స్లో టిక్ చేసేస్తే మీకు ఇక్కడ జోన్ చూపిస్తుంది అనమాట. జోన్ వైజ్ ఉంటే జోన్ వైజ్ చూపిస్తుంది, డిస్టిక్ వైజ్ ఉంటే డిస్టిక్ వైజ్ చూపిస్తాయి. So first of first of all వచ్చేసి physical director school physical director schools ఉన్నాయి కదా, ఇది వచ్చేసి ఓన్లీ వన్ మాత్రమే ఉంది. మీరు గమనించవచ్చు, జోన్ వన్లో హైయెస్ట్ పోస్టుల కింద మనకు మ్యాక్సిమం పోస్టుల కింద ఒకటే చూపిస్తుంది, అంటే ఒక్కటే ఉందన్నమాట పోస్టు. అది కూడా మీరు జోన్ వన్లో ఉందనేది మీరు గమనించాలి. సో అంతగా కావాలంటే ఇక్కడ మీరు వ్యూ మోర్ మీద క్లిక్ చేసి చూపిస్తుంది అనమాట. అది కూడా నెక్స్ట్ స్టెప్లో చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు సెలెక్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి జోన్స్ వస్తాయి. జోన్స్ అనేది ఇక్కడ మీరు ఆప్షన్స్ సో జోన్ వన్ అనేది చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఫిజికల్ మరి ఎడ్యుకేషన్ టీచర్ మీద ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ సంబంధించి చూస్తే ఇక్కడ క్లిక్ చేసి మీకు జోన్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఒకవేళ మీరు ఇంకా హైయెస్ట్ పోస్టులు అనేది ఇక్కడ మ్యాక్సిమం నైన్ ఉన్నాయి, అది కూడా జోన్ ఫోర్త్లో ఉన్నాయి, చెక్ చేసుకోండి. ఇక్కడ వ్యూ మోర్ మీద క్లిక్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ చూపిస్తాయని ఇందాక చెప్పాను. సో నెక్స్ట్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఎదురుగా మీరు క్లిక్ చేసినట్లయితే మీకు డిస్టిక్లు ఓపెన్ అవుతాయి. అందులో కూడా హైయెస్ట్ వచ్చేసి మీకు ఈస్ట్ గోదావరి అని చూపిస్తుంది. తర్వాత వ్యూ మోర్ మీద క్లిక్ చేస్తే కూడా క్లియర్గా మీకు అన్ని డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. సో నెక్స్ట్ స్టెప్లోకి వెళ్తే మీకు క్లియర్గా నేను చూపిస్తాను చూడండి. మీకు ఇక్కడ జోన్ మీద క్లిక్ చేసి ఈ విధంగా చూస్తుంది. మీరు ఏ జోన్ కావాలనుకుంటే ఆ జోన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డిస్టిక్ అంటే ఇప్పుడు ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి డిస్టిక్లు చూపిస్తాను అనమాట. ఈ డిస్టిక్లో వస్తే డిస్టిక్లు మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ డిస్టిక్ అయితే హైయెస్ట్ ఉందో ఆ డిస్టిక్ మీరు ఆ డిస్టిక్ మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ స్క్రోల్ చేస్తే నెక్స్ట్ ఇట్లా మీకు నెక్స్ట్ స్టెప్లో ఏమొస్తుందని చూపిస్తే, సో ఇందాక చెప్పాను కదా ఇక్కడ టిక్ బాక్స్ మీద టిక్ ఇస్తే మనకి ఏమవుతుందంటే ఈ విధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది మనకు చూపిస్తుంది. ఈ పోస్ట్ ప్రిఫరెన్స్లో కూడా ఇక్కడ ఫోర్ కేటగిరీలో ఉన్నాయి, మీరు చూడవచ్చు. ఇక్కడ ఫోర్ కేటగిరీలో ఉన్నాయి, ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్. ఇవి కూడా ఏంటంటే మీకు వెల్ఫేర్కి సంబంధించి ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్ ఈ విధంగా చూపిస్తుంది. ట్రైబల్ వెల్ఫేర్ అని చూపిస్తుంది జోన్ వైజ్గా. సో ఇక్కడ వచ్చేసి సోషల్ వెల్ఫేర్ అని చూపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇది మరి ఇది physical director school assistant school physical director school సంబంధించి ఓన్లీ ఓన్లీ వన్ అనమాట. అది కూడా ట్రైబల్ వెల్ఫేర్లోనే ఉంది, అది కూడా జోన్ వన్లో ఉంది, అది గమనించవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మరి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి సో ఇక్కడ మీకు క్లియర్గా మీకు ఒక ఆప్షన్ ఉంది. సో వీటిని మీరు మీరు ఎదురుగా యారోస్ ఉంటాయని చెప్పాను కదా, ఆ యారోస్ క్లిక్ చేస్తే మరి ఇటు పక్క వచ్చేస్తాయి. మీకు ఎదురుగా ఇక్కడ యారోస్ ఉన్నాయన్నమాట. ఈ యారోస్ మీద క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇటు సైడ్ వస్తుంది. ప్రిఫరెన్స్ అనేది ఆర్డర్ అనేది మీరు ఏ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలనో ఆర్డర్ ఇచ్చుకుంటూ రావాలి. సో నెక్స్ట్ స్టెప్లో మీకు ఏంటంటే దేనిలో ఎక్కువ ఉన్నాయని చెప్పేసి వ్యూ మోర్ మీద క్లిక్ చేయమన్నాను. ఇక్కడ వ్యూ మోర్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా డీటెయిల్స్ అనేది చూపిస్తుంది అనమాట. మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ హైయెస్ట్కి వచ్చేసి మీరు గమనించినట్లయితే ఇక్కడ హైయెస్ట్కి వచ్చేసి మీకు ట్వంటీ వన్ పోస్టులు అనేది ఉన్నాయి, ఇక్కడ ఈస్ట్ గోదావరిలో ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ హైయెస్ట్ ఎక్కడ ఉన్నాయంటే కర్నూలు డిస్టిక్లో ఉన్నాయి. ఆ తర్వాత హైయెస్ట్ ఎక్కడ ఉన్నాయంటే సో రెండు డిస్టిక్లో వెస్ట్ గోదావరిలోను మరియు గుంటూరులోను సిక్స్టీన్ సిక్స్టీన్ ఉన్నాయి. సో ఈ విధంగా మీరు మళ్ళీ ఒకవేళ నేను ఈ డిస్టిక్లో అప్లై చేసుకోవాలి, ఆ డిస్టిక్లో కూడా అప్లై చేసుకోవాలనుకుంటే మీరు ఫీ అనేది మళ్ళీ పే చేసుకొని మళ్ళీ సెకండ్ అప్లికేషన్ ఒక్కొక్కసారి ఒక్కొక్క దానికి ప్రాసెస్ ఉంటుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ మీరు అన్ని డిస్టిక్ మీ ఏ డిస్టిక్ అంటే ఫీ పెరిగి ఫీజు అనేది పెరిగిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఈ విధంగా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ప్రాసెస్లో ఏముందంటే మీకు ఇది జోన్ వైజ్ కూడా ఏ ఏ విధంగా ఉంటాయనేది వ్యూ మోర్ మీద క్లిక్ చేసి జోన్ కూడా ఇక్కడ చూస్తే మీరు జోన్లో హైయెస్ట్ ఏది ఉన్నాయో చెక్ చేసుకొని ముందుకు వెళ్ళొచ్చు. మీరు చూసుకోండి, ఇక్కడ వచ్చేసి హైయెస్ట్గా అయితే జోన్ ఫోర్త్లో ఉన్నాయి, మీరు నైన్ ఉన్నాయి అనమాట జోన్ ఫోర్త్లో. సో ఆ నైన్ మీరు జోన్ ఫోర్త్కి ఇచ్చుకోవాలనుకుంటే, ఎందుకంటే హైయెస్ట్ ఉన్నదానికి ఇచ్చుకుంటాం కాబట్టి జోన్ ఫోర్త్ సెలెక్ట్ చేసుకుంటాను అనమాట మ్యాక్సిమం. ఆ విధంగా చూస్ చేసుకోండి. సో ఈ డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా ఇస్తూ ఉన్నాను. ఈ విధంగా మీరు అనేది పూర్తిగా మీకు నేను అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకేమైనా అర్థం కాకపోతే నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. సో వీడియో లెంత్ ఉంది కదా అని చెప్పేసి ఎవరైనా చూడకపోతే క్లియర్గా అర్థమే కాదు. సో మనకి ఏదైనా కానీ అవసరం అన్నప్పుడు లెంత్ అయినా సరే మనం టైం కుదిరించుకొని చూడాలన్నమాట. సో టైం అయితే దగ్గర పడుతుంది అప్లై చేయడానికి. మ్యాక్సిమం వీలైనంత వరకు అప్లై చేసేసుకోండి. మరి ఫిఫ్టీన్త్ అయితే ఎండ్ ఉంది కాబట్టి మే ఫిఫ్టీన్త్కి ఓన్లీ రిటర్న్ ఎగ్జామ్ సంబంధించి స్పోర్ట్స్ కోటాకి అయితే మరి థర్టీ ఫస్ట్ వరకు అయితే ఉంది కాబట్టి దానికి కొంచెం టైం ఉంది. ఇది మాత్రం ఆలోచించుకొని త్వరగా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో అన్నీ అర్థమయ్యాయి అనుకుంటున్నాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.